హలో యూట్యూబ్ మిత్రులారా, welcome to MJ's vlog. ఈ రోజు మీకు ఒక అద్భుతమైన ప్రకృతి కమనీయమైన అందాన్ని అయితే చూపించబోతున్నానండి. అది ఏదో కాదు, ఓర్వకల్ రాతి ఉద్యానవనం. ఎస్, ఓర్వకల్ రాక్ గార్డెన్స్ అంటారు వీటిని. మన ఏపీలోని రాయలసీమ ప్రాంతం కర్నూలుకు ఇరవై కిలోమీటర్ల దూరంలో అయితే ఈ అద్భుతమైన ప్రదేశం ఉందండి. దీనిని A P T D C, Andhra Pradesh tourism development corporation వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. చూసారా మా వాళ్ళు ఎంత ఆనందంగా ఎంత ఉల్లాసంగా ఉన్నారో. చాలా రోజుల తర్వాత ఈ ప్లేస్ని మళ్ళీ రీవిజిట్ అయితే చేస్తున్నామండి. ఎంట్రీ ఫీజు అయితే జస్ట్ ట్వంటీ రూపీసే. ఇది రిసెప్షన్ ఏరియా అండి. ఆ, ఒక్కసారి ఈ ఏరియాని మొత్తం చూడండి, చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మనకి కర్నూలు నుంచి ఓర్వకల్ వచ్చే దారిలో కొత్తగా ఏర్పాటు చేసిన ఆ, ఎయిర్పోర్ట్ అయితే ఉందండి. ఇది ఇంకా అండర్ డెవలప్మెంట్లో ఉంది. కొన్ని డొమెస్టిక్ ఫ్లైట్స్ అయితే ఆగుతాయి. సో ఇదండి మన ఎంట్రన్స్ ఓర్వకల్ రాక్ గార్డెన్స్ కి. చూసారు కదా ఎంత క్లీన్ గా నీట్ గా మెయింటైన్ చేస్తున్నారో. ఇక్కడైతే restaurant, bar and sitting area అన్నీ ఉన్నాయండి. చాలా చక్కగా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఆ, మీరు చూస్తున్నారు కదా ఈ ప్రదేశం ఎంత శుభ్రంగా ఉందో. ఇక్కడైతే మనకి రూమ్స్ అవైలబిలిటీ కూడా ఉంటుందండి. ఆ, ఆ డీటెయిల్స్ మీరు ఏపీటీడీసీ డైరెక్ట్ వెబ్సైట్లో అయితే చూసుకోవచ్చు. పిల్లలకి ప్లే ఏరియా కూడా ఉంది. చూస్తున్నారు కదండి, ఇదే మన రాక్ గార్డెన్స్. ఇది ఎంత అద్భుతంగా ఉందంటే నేనైతే నా మాటల్లో నేనైతే వర్ణించలేను. కాకపోతే చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ముఖ్యంగా ఇక్కడైతే ఆ, అక్టోబర్ అండ్ జనవరి నెలల్లో ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. ఆ, ఎందుకంటే ఆ టైంలో చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా రైనీ సీజన్లో ఇక్కడ వర్షాలు పడి ఆగడం వల్ల ఈ ఆ, ప్రకృతి సహజంగా ఏర్పడిన ఈ యొక్క కొలనులు, తర్వాత నీటి మడుగులు కూడా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయండి. ఆ చూడండి, ఇదే ఆ ప్లేస్. ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడిన రాతి ఉద్యానవనాలు. ఈ రాళ్లలో రకరకాల ఆకారాలు అయితే మనం చూడొచ్చండి. ఎవరో శిల్పి అద్భుతంగా చెక్కినట్లు, ఆ, మలిచినట్లు, పేర్చినట్లు ఉంటాయి. ఒక్కసారి చూడండి, దూరంగా కనిపిస్తున్న ఈ నీటి మడుగులు అయితే ఒక్కొక్కసారి నీటితో ఫుల్గా నిండిపోతాయి. చూడ్డానికి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ వీటిలో సొరంగాలు కూడా ఉంటాయండోయ్. ఈ రాళ్ల ఆకారాలు అయితే మనకు తాబేలు, పాము, కప్ప, కుందేలను గుర్తు చేస్తాయి. ఈ మధ్యలో నిర్మించిన ఈ రాళ్ల మధ్య ఈ ఆ, ఒక బ్రిడ్జిని అయితే నిర్మించారండి. ఈ బ్రిడ్జ్ ఎంత అందంగా ఉందంటే సినిమాలకి ఏ మాత్రం తీసిపోకుండా కనిపిస్తుంది మనకి. సినిమాలంటే గుర్తుకొచ్చిందండోయ్. ఈ మీరు గమనించారంటే గ్రేట్ క్యానియన్ ఆఫ్ ఇండియా అని వినే ఉంటారు. అది కడప జిల్లా గండికోట ప్రాంతంలో ఉంది. ఇక్కడ కూడా అలాంటి గ్రేట్ క్యానియన్ ఆ, మనకి కనిపిస్తుందండి. రాతి కట్టడాల మధ్య పెద్ద పెద్ద సెలయేర్లా ప్రవహించే దాఖలాలు అయితే మనకు కనపడతాయి. సో గ్రేట్ క్యానియన్ ఆఫ్ యుఎస్ఏలో అరిజోనాలో ఒక ప్లేస్ ఉంది. అక్కడైతే మెకన్నాస్ గోల్డ్ అనే ఒక హాలీవుడ్ మూవీ తీశారు. ఇక్కడ కూడా సినిమాలు తక్కువగా తీయలేదండోయ్. మన మహేష్ బాబు గారిది టక్కరి దొంగ, వెంకటేష్ బాబుది జయం మనదేరా, ప్రభాస్ది బాహుబలి, మళ్ళీ సుభాష్ చంద్రబోస్ తీశారు, సైరా నరసింహారెడ్డి, ఆది లాంటి ఎన్నో గొప్ప గొప్ప సూపర్ డూపర్ హిట్ చిత్రాలని మనకి ఓర్వకల్ రాక్ గార్డెన్స్ ఇచ్చిందండి. ఆ బ్రిడ్జ్ చూడండి, రెండు కొండల మధ్య ఎంత అద్భుతంగా కనిపిస్తుందో చూడండి. ఈ రెండు శిలా వరుసలను కలుపుతూ ఆ బ్రిడ్జ్ నిర్మాణం కూడా చాలా బాగా చేశారనిపిస్తుంది. మేమైతే చాలా ఫొటోస్ దిగాము, చాలా సరదాగా ఎంజాయ్ చేశాము. ఇక్కడ ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్న మొక్కలు కూడా ఉన్నాయంట, మనకైతే తెలియదు కానీ చూడాలి మరి తరచి తరచి. ఈ ఇదైతే ఈ ఓర్వకల్లు మన రాతి ఉద్యానవనాలు సుమారు వెయ్యి ఎకరాల మైన మొత్తం రాక్ గార్డెన్స్ ఉన్నాయండి. ఇవి అగ్నిశిలలుగా పరిగణింపబడే రాళ్లతో తయారవుతాయంట. వీటిలో ముఖ్యంగా క్వార్ట్జ్ మరియు సిలికా పదార్థాలు ఉంటాయి. ఈ రాళ్ళు ఇవి సహజ సిద్ధంగా నీటి కొలన్లు, ఐలాండ్స్ లాగా, రాతి గుట్టల్లాగా, ద్వీపాల్లాగా ప్రకృతి సహజ సిద్ధంగా తీర్చిదిద్దినట్టు ఉండే ఈ రాతి చిత్రాలు మహా అద్భుతంగా కనిపిస్తాయండి. ఈ చుట్టుపక్కల వజ్రాల వేట కూడా మహా జోరుగా సాగుతుందండోయ్. ఈ కఠిన శిలలు భూగర్భంలో వేడికి మండి కర్బన సమ్మేళనాలతో సహజంగా వజ్రాలుగా మారుతాయంట. అద్భుతంగా ఉంది కదా. చూసారా ఈ ప్రదేశం ఎంత చూడముచ్చటగా ఉందో. ఆ లాస్ట్లో అయితే ఒక కొలను ఉందండి. అక్కడ కొన్ని కొంగలు అవి ఇవి కనిపించాయి కానీ అంత దూరం మేమైతే వెళ్ళలేకపోయాము. కానీ మీరు గమనిస్తే ఈ క్వార్ట్జ్ మరియు సిలికా వీటితో గ్లాస్ తయారు చేస్తారంట. సో ఎన్నో మైనింగ్ కంపెనీలు గవర్నమెంట్ని ఆల్రెడీ అప్రోచ్ అయ్యి పిటిషన్స్ని పెట్టాయంట. కానీ గవర్నమెంట్ మాత్రం ఏమాత్రం సహకరించలేదు, వ్యతిరేకించిందంట. సో ఈ ప్రకృతి వనరుల్ని మనం పోగొట్టుకోకూడదు కదండి. అలాగే సినిమాలకు కూడా ఎన్నో రూల్స్ మీద పర్మిషన్స్ ఇస్తారంట. ఏపీటీడీసీ ఇది అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారండి. ఇంకా కొన్ని షాప్స్, స్టాల్స్, తర్వాత ఇంకా కొన్ని వాటికి పర్మిషన్ ఇస్తే బాగుంటుంది. ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించాలి. మనమైతే ఇంకా ఇంటికి చేరిపోయామండి. సో ఈ ప్రకృతి ఒడిలోనే కాసేపు అలా విశ్రమించి హ్యాపీగా ఇంటికి వెళ్ళేసరికి మా అత్తయ్య మా కోసం మన ఎంతో ప్రేమగా Telangana style chicken curry, bagara rice, white rice, అలాగే ఉలవచారు చేసి పెట్టారు. సో మేమైతే వాటిని బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాము. కాస్త చికెన్ ముక్క, ఒక జీడిపప్పును పెట్టుకొని అలా నోట్లో అన్నం ముద్ద కలిపి పెట్టుకుంటే ఆహా, మేము పడ్డ కష్టం, మా శ్రమ, మా అలుపు మొత్తం పోయి హ్యాపీగా ఉన్నామండి. Thanks to అత్తయ్య. సో ఇక మొత్తానికి మా ప్రయాణం అయితే ముగిసింది. సో కుటుంబం అంతా ఇలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసిన క్షణాల్ని తలుచుకుంటూ మేమైతే కొన్ని ఫొటోస్ని అయితే పోస్ట్ చేశాము. ఈ ఫొటోస్ అన్నీ కూడా మీకోసమే, చూసి ఎంజాయ్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీరు మీ వెకేషన్స్ని మీ ప్రాంతాల్లో ఏ ఏ ప్రదేశాలకు వెళ్ళి జరుపుకుంటారో కూడా కమెంట్స్లో తెలియజేయండి. సో ఇంకా ఏదైనా అప్డేట్ చేసుకునేది ఉంటే నాకు కమెంట్స్లో తెలియజేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. Please subscribe. Bye.